నమస్తే, Vannela Tv కి స్వాగతం.
Anantapuram జిల్లా మూడు రోజుల పర్యటనలో భాగంగా గురువారం మధ్యాహ్నం గుత్తి మండలం బేతాపల్లి గ్రామం వద్ద ఏర్పాటు చేసిన హెలీప్యాడ్కు చేరుకున్న గౌరవ రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ మరియు మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ ముందుగా నారా లోకేష్ కి ప్రభుత్వ విప్ మరియు రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు, అనంతపురం పార్లమెంట్ సభ్యులు అంబిక లక్ష్మీనారాయణ, హిందూపురం పార్లమెంట్ సభ్యులు పార్థసారథి, జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్, జిల్లా S P P Jagadish, joint collector Shiv Narayan Sharma, Guntakal శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం, అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్, పుట్టపర్తి శాసనసభ్యులు Palle Sindhura Reddy, Singanamala M L A Bandaru Sravani Sri, R T C regional chairman Poola Nagaraju తదితర జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు మంత్రికి ఘన స్వాగతం పలికారు.
వాళ్ళు ముందుకు తీసుకోబోయి ఆదుకునే ఆ రోజు పార్టీ పెట్టిన నాయకుడు మన ఎన్టీ రామారావు గారు అయితే, ఐదు కోట్ల ప్రజల్ని ఆదుకోవాలని, వాళ్ళకి అన్ని విధాలుగా కష్ట సుఖాలకి నేను ఒక ఇంటికి పెద్ద కొడుకుగా ఉండాలని మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన అయితే, యువతకు ఉత్తేజం తెప్పించిన ఘనత నారా లోకేష్ అని అయితే, అలాంటి పార్టీలో మనం ఉన్నందుకు కూడా అదృష్టంగా భావిస్తామని చెప్పి ఈ సందర్భంగా.